Friends, how are you? Welcome to YouTube channel. Today topic విటమిన్లు, వాటి రకాలు, వ్యాధులు. ఫ్రెండ్స్, విటమిన్స్ టూ టైప్స్, కొవ్వులో కరిగేవి, అలాగే నీటిలో కరిగేవి. ఫస్ట్ కొవ్వులో కరిగేవి ఏడిఈకే, నీటిలో కరిగేవి B C, B one, B two, B three, B six, B twelve. Friends, first టాపిక్లోకి వద్దాం. ఇవి విటమిన్స్ ఫ్రెండ్స్. ఇవి కోడ్ ఎగ్జామ్లో ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్, కోడ్తో నేర్చుకుంటే. విటమిన్ల యొక్క శాస్త్రీయ నామం ఫ్రెండ్స్. ఇట్లా రే చీకటి ఇలా ఇలా కంటే ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్. కోడ్ నెంబర్ చూస్తే కోడ్ ఫస్ట్ విటమిన్లు వాటి యొక్క శాస్త్రీయ నామాలు ఫ్రెండ్స్. కోడ్ రేఖ టోపీ పెట్టింది ధరణికి పైసల కోసం అంటే ఫ్రెండ్స్, ఇవి కోడ్ శాస్త్రీయ నామాలు ఏమంటే రెటినాల్, కాల్సిఫెరాల్, టోకోఫెరాల్, ఫిల్లోక్విన్ ఇలా అంటే మనకు నోటెడ్ ఉండే కదా ఫ్రెండ్స్. అందుకే ఒక లైన్ ఆర్డర్ ప్రకారం ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే వాటి వ్యాధులు, విటమిన్ల వల్ల కలిగే వ్యాధులు కోడ్ ఫ్రెండ్స్. ఇది కూడా ఈజీగా ఉంటుంది. కరువు రాదు కాబట్టి బంగ్లాలు పైకి అన్నీ పెరిగాయి. ఇలా వన్ లైన్ ఆర్డర్లో చూస్తే ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు శాస్త్రీయ నామాలు వాటి వ్యాధులు ఈజీగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ అని చదివినాం కదా ఫ్రెండ్స్, రే రే చీకటి రేఖ టోపీ పెట్టింది ధరణి పైసల కోసమని. ఏ ఇవి నీటిలో కొవ్వులో కరిగేవి ఫ్రెండ్స్. ఏడిఈకే ఏ యొక్క శాస్త్రీయ నామం retinol, D calciferol, tocopherol, K phylloquinone, B one, B two, B three అంటే థయోమిన్, రైబోఫ్లేవిన్, నియోసిన్, పైరిడాక్సిన్ ఇవి ఫ్రెండ్స్. అలాగే వాటి వ్యాధులు ఎగ్జామ్లో వస్తాయి ఫ్రెండ్స్ ఏదైనా ఒకటి. అలాగే వాటి వ్యాధులు కరువు అంటే ఇవి కరువు రాదు కాబట్టి బంగ్లాలు పైకి అన్నీ పెరిగాయని ఒక వన్ లైన్ ఆర్డర్ పెట్టినాం కదా ఫ్రెండ్స్. కా అంటే కన్ను చర్మ వ్యాధులు. అట్లే కాల్సిఫెరల్ వల్ల వచ్చే వ్యాధి రికెట్స్, టోకోఫెరల్ వంధత్వం, ఫిల్లోక్వినా రక్తం గడ్డ కట్టకపోవడం ఫ్రెండ్స్. ఇట్లా riboflavin, glossitis, niacin, pellagra, anaemia, pyridoxine ఇవి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క కోడ్ వన్ టూ ఒకటేమో శాస్త్రీయ నామం ఒక కోడ్, అలాగే విటమిన్ లోపం వల్ల వచ్చే కోడ్. రేఖ టోపీ పెట్టింది ధరణి పైసల కోసం. ఇది ఇప్పుడు ఇలా ఏడి రేఖ రెటినాల్, కాల్సిఫెరాల్ అంటే ఈజీగా ఉండేది కదా ఫ్రెండ్స్. ఒక శాస్త్రీయ నామం ఒకటి చూసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.